రామా ఫోన్ ఇటీ ఆన్ చేయి.
I'm Doctor Anand, programs for district program for maternal health. అట్లాగే మేడం వచ్చేసి doctor Revathi madam, deputy D M H O of Siddipet district. Doctor Maimuna, sorry Sameena, ఈ లోకల్ మిరుదొడ్డి మెడికల్ ఆఫీసర్. మాకు ఈ క్లినిక్ మీద రిపీటెడ్గా కంప్లైంట్స్ కలెక్టర్ గారి వరకు ఉన్నాయి కాబట్టి మేము వచ్చి ఇక్కడ వెరిఫికేషన్ చేయ చేయగానే ఇన్స్పెక్షన్కి సడన్ సర్ప్రైజ్ విజిట్ లాగా ఇన్స్పెక్షన్కి వచ్చేసరికి అక్కడి నుంచి వచ్చిన కంప్లైంట్స్ ప్రకారమే ఎవరి మీద అయితే క్లినిక్ పర్మిషన్ ఉందో ఆ డాక్టర్ గారు అయితే ఇక్కడ లేరు. వారు లేకుండా వేరే తనకి క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా డాక్టర్ అని లేబుల్ పెట్టుకొని ఈ మా ఇన్స్పెక్షన్లో కూడా హైయర్ యాంటీబయాటిక్స్ కానీ ఐవీ లైన్స్ కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి. But he is not qualified person for doing all the this type of practice. ఇవన్నీ ఆ, మన కామన్ పీపుల్లోకి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వెళ్ళేది ఉంటుంది. చేయదలుచుకున్నప్పుడు మెయిన్ డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఉన్నప్పుడు ఏదైనా చేయొచ్చు, కానీ ఇలా క్వాలిఫికేషన్ ప్రాపర్ క్వాలిఫికేషన్ లేకుండా ఇలా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చట్టరీత్యా నేరం అవుతుంది అది. అట్లాగే మేము సైమిల్టేనియస్గా అటాచ్డ్ ల్యాబ్ కూడా చూసాము. అక్కడ ల్యాబ్కి ఏ విధమైన పర్మిషన్స్ లేవు. అతని దగ్గర ఉన్న డిగ్రీలు కూడా ఎక్స్పైర్ అయిపోయి ఉన్నాయి. వాటిని ఇంతవరకు రెన్యువల్ కూడా చేయలేదు. కాబట్టి దాన్ని సీజ్ చేస్తున్నాము. ఈ క్లినిక్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మా పక్కన జనార్దన్ అని వాళ్ళకైతే షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దానికి ప్రాపర్ కనుక ఎక్స్ప్లెనేషన్ కనుక రాకుండా ఎవరైతే మెయిన్ డాక్టర్ ఎవరైతే పర్మిషన్ ఉన్నారో వాళ్ళు కనుక రాకపోతే దీన్ని కూడా మేము సీజ్ చేయాల్సిన అవసరం వస్తు- వస్తుంది. అందుకని ఈరోజు మేము మాకున్న కలెక్టర్ గారి దగ్గర ఉన్న ఇన్స్ట్రక్షన్ కానీ మా డిఎంహెచ్ఓ గారు పవన్ కుమార్ గారి ఇన్స్ట్రక్షన్స్ వల్ల మేము ఈ రోజు వచ్చేసి ఈ యాక్టివిటీ అన్ని చే- చేయడం జరుగుతుంది.